పండు పండు. యూత్ అంతా కూడా పరదాలు పరిచిన దాకా వెళ్ళాలి. ఆర్కే బుల్స్ అర్థాద శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లాల జత 3000 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి.
ఏడే ఉన్నావా? ఆడికి వెళ్తున్నావు ఇప్పుడు? ఇక్కడ లేదా? బిందు అక్క దగ్గర ఉంది, నాగేశ్వర అక్క దగ్గర ఉంటుందా?
సరే మరి.
ఏంట్రా ఈ పోనీ అమ్మ పోరగా.
ఎవరా? ఎవరుంటా కూడా నేను చూడలేదా?
నువ్వు చూసుకోవనే నేను ముందు జాగ్రత్త చూసుకుంటుంది.
బాబాయ్, ఇదిగో అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, YouTube channel SSR bulls, Varsha Ongole bulls, ఇంకేంటి ఏమో
వాళ్ళకి మన ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పు.
చెప్పాము. ఇదిగో నువ్వు చెప్పావు కదా, చాలు.
ఓయ్ అనుకున్నా, నువ్వు పడ్డావు అనుకున్నావు. ఏ స్టాండ్ పెట్టలా?
రమా.
Hello, hello, hello. Hello, hello.
జూనియర్స్ విభాగంలో మొదటి
లేదు. మరి 4 రోజులు నేను.
జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండల ప్రకాశం జిల్లా జత 3300 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి ఆర్కే బుల్స్ అత్తాట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా జత 3000 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి మేకా ప్రతీక్ గారు, సనా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు 2940 అడుగులు 10 అంగుళాలు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని జిఎస్ఆర్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారు 2729 అడుగుల 2 ఇంచులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు 2721 అడుగు 9 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు 2303 అడుగులు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారు 2275 అడుగులు 4 ఇంచులు లాగి ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతి కాకర్ల సురేష్ బాబు గారు, నదల్లరిపాలెం, చల్లపల్లి మండల కృష్ణా జిల్లా వద్ద 2261 అడుగు 8 అంగుళాలు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు.